you <laughs> నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు నెల్లూరు జిల్లా మేదర సంఘం కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర అధ్యక్షులు మస్తాన్ రావు ప్రధాన కార్యదర్శి నాగేంద్ర కోశాధికారి మంగారావు చేతుల మీదుగా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సుబ్రహ్మణ్యం ప్రధాన కార్యదర్శి రాజా కోశాధికారి చెన్నరాయుడు ఇరవై ఐదు మంది పాలక మండలి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా భవిష్యత్తులో మేదర కులాన్ని గతంలో మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎస్సీలుగా గుర్తించేవారని విభజన తర్వాత బీసీలుగా గుర్తిస్తున్నారని కావున గత చరిత్రను పరిశీలించి మేదర కులాన్ని ఎస్సీ లేదా ఎస్టీ కులంగా గుర్తించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఈ విషయమై రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తామని అలాగే రాజధాని ప్రాంతంలో మేదర కులానికి ఒక ఎకర పొలం కేటాయించి మేదర కులానికి భవన నిర్మాణానికి సహాయం చేయాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా మేదర కుల సంఘ సభ్యులు మహిళలు సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు Yeah. Uh -huh. Alo ale. Like మశుద్ధితో సంఘానికి సేవ చేస్తానని మరియు ఎల్లవేళ సంఘానికి అందుబాటులో ఉంటానని మీరందరి సమక్షమున మనస్సాక్షిగా గౌరవ సహాదారులు కోలిపల్లి శ్రీనివాసరావు గారు లావసారు అలాగే సూలిపల్లి హనుమంతరావు గారు ఉపాధ్యక్షులు మేమేమి కొత్తగా అడగటం లేదు మేమేమి ఉద్యమాలుగా అడగటం లేదు గత నుంచి మా పూర్వీకులందరూ కూడా మద్రాస్ రాష్ట్రంలో ఎస్సీలు కనుగే ఉన్నారు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని మా వృత్తి ద్వారా మేము చేసేటువంటి విధానాల ద్వారా మమ్మల్ని ఎస్టీగా కానీ లేదా ఆది నుంచి మేము మద్రాసు రాష్ట్రంలో ఎస్సీలుగానే ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించడం వల్ల భవిష్యత్తులో మా పిల్లల యొక్క విద్యాభివృద్ధుల్లో కావచ్చు ఉద్యోగస్తుల్లో కావచ్చు అనేక రకాలుగా మార్పులు చెంది మా జీవనోపాధి ముందుకు అవకాశం కలుగుతుంది కాబట్టి పాత్రికే మిత్ర మీ ద్వారా మేము కోరుకునే ప్రభుత్వాన్ని ఏమిటి అంటే కనుక మమ్మల్ని మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకసారి ఆ యొక్క పూర్వహారాలు పరిశీలించి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించినట్లయితే ఇప్పటికే యాభై సంవత్సరాల నుంచి మా యొక్క జీవితాలన్నీ కూడా పాడైపోయి చంద్రవందలు కాబట్టి ఇప్పుడైనా సరే ఆ యొక్క ఫైల్స్ అన్ని తిరిగేసి మమ్మల్ని నిజానిజాలను పరిశీలించి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించినట్లయితే మా యొక్క జీవితాలన్నీ మెరుగుపడతాయి కాబట్టి ప్రభుత్వం మీ ద్వారా కోరుకుంటున్నాం అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వారు పెట్టినటువంటి మేనిఫాస్టో ఇరవై మూడో నెంబరు నెంబర్ లో కూడా దీన్ని లిఖితంగా రాశారు ఏమేమి రాశారంటే మేదరి కులస్తులు గతంలో అనేక రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలుగా ఉన్నారు కాబట్టి ఈ మేదర్ని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మేధల్ని ఎస్సీలుగా గుర్తించడానికి మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు కాబట్టి ఆ మాటను నిలబెట్టుకుని వారు మమ్మల్ని తక్షణమే ఎస్సీలుగా గుర్తించాలని చెప్పేసి అని సభా వేదిక మీ అందరినీ కోరుకుంటున్నాం పేరు దొరిగే మస్కారరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహేంద్ర మేదర్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఈ రోజున ఇక్కడ నెల్లూరు జిల్లా మా యొక్క మేధర్ సంఘ కమిటీ ఎలక్షన్ ఆల్రెడీ జరిగిపోయినవి ఈ రోజున ప్రమా లో భాగంగా రాష్ట్ర కమిటీలో ముఖ్యులైనటువంటి మమ్మల్ని అందరినీ అధ్యక్ష కార్యదర్శి కోశాధికారి ప్రచార కార్యదర్శి అధ్యక్షులు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అందరినీ ఇక్కడికి గెలవటం జరిగింది వారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావటం జరిగిందండి ఆల్మోస్ట్ మేము నైన్టీన్ బార్ సెవెంటీ సిక్స్ అనే ఒక మేదర్ సంఘాన్ని ఇదే నెల్లూరు జిల్లాలో ఈ సంఘం రూపకర్తల్లో ఒకరైనటువంటి శ్రీ నోముల ఆదినారాయణ గారు మరి తుమ్మల సుబ్బారావు గారు సిరివేర లక్ష్మయ్య గారు మరి జొరిగే బాలయ్య గారు మరి ఇట్లాంటి పెద్దలు చాలామంది ఒక మంచి ఆశయంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా యొక్క మేధా సంఘాన్ని పల్నాడు జిల్లా నసరావుపేటలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి అప్పటి నుండి మా సంఘం యొక్క కార్యకలాపాలు మేము జరుపుకుంటున్నాము చిరకాలంగా మా యొక్క కోరిక అన్ని రాష్ట్రాల్లో మా యొక్క కులం ఎస్టీఎస్టీల్లో ఉన్నది తెలంగాణ ఈ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రమే బీసీలు ఏలో ఉన్నది మరి మేము అనేక పర్యాయంలో మరి ప్రభుత్వాలు ఎన్ని మారినా మేము అప్పటి నుంచి కూడా రిప్రజెంటేషన్స్ సంబంధిత అధికారులకైతేనేమి మరి మినిస్టర్కైతేనేమి ఎంపీలకైతేనేమి ఎన్నో రిప్రజెంటేషన్స్ సార్ ఇది మాది చిన్న కులము మాకు వృత్తులు అంతరించిపోయినాయి మరి చేసుకోవడానికి వృత్తులు లేవు మాకు సొసైటీలు కూడా మరుగున పట్టడం వలన బొంగులు కూడా మాకు రావటం లేదు మరి బొంగులు ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చి అతి కొద్ది మంది ఇప్పటికే చాలామంది రకరకాల వృత్తుల్లోకి పోయారు మరి ఉన్న కాస్త మంది అయినా మరి వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మరి చేసే తప్ప వారికి గచ్చంద్రం లేదు మరి అలాంటి మా మేధ బంధువులు చాలామంది చాలా ఇబ్బందులు పాలవుతున్నారు మరి మేము చిరకాలంగా మా యొక్క కులాన్ని ఎస్టీలో కలపమని మేము అడగటం జరుగుతుంది మరి ఇంతవరకు మా గోడు ఎవరు ఆలపించడం లేదు మా యొక్క కాగితాలు చెప్ప చెత్త కుప్పలక పరిమితం అవుతున్నాయి తప్పితే మరి అమలుకు నోచుకోవటం లేదు మరి మేము ఇదే ప్రభుత్వాన్ని గత వైసీపీ ప్రభుత్వంలో కానీ అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో కూడా మా యొక్క సమస్యలు వినతి పత్రం పూర్వకంగా మేము అనేక పరిహారాలు ఇచ్చాం మరి గత వైసీపీ ప్రభుత్వం వల్ల మాకేమి ఉపయోగం కూడా జరగలేదు తదుపరి టీడీపీ గవర్నమెంట్ వచ్చింది మరి ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని ఆదుకోవాలని అందులో ఇంకో ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు గతంలో రెండు వేల పద్నాలుగులో గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్లు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఎస్టీలో కాదు కానీ ఎస్సీలో మాత్రం చేరుస్తామని చెప్పేసి మరి వారు వాగ్దానం చేయడం జరిగింది మరి వారి వాగ్దానానుసారం గతంలో వారు అధికారంలోకి రాలేదు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది సరే మా ఆశలు ఆవిరైపోయాయి మరి ఈ ఐదు సంవత్సరాలు మేము ఎట్ల మా బాధలు మేము పడుతూ వచ్చాము ప్రజెంట్ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి సారింతకుముందు వాగ్దానం చేశారు కాబట్టి ఆ వాగ్దానంలో భాగంగా ఇప్పుడైనా మా యొక్క గోడు ఆలకించి మమ్మల్ని ఎస్టీ కంటే కూడా మమ్మల్ని ఎస్టీలో చేరిస్తే బాగుంటుందని మా అభిప్రాయం మమ్మల్ని ఏదో ఒకటి ఆలోచన చేసి ఎస్టీనా ఎస్సీనా ఏదైనా మాకు పగు న్యాయం మీ వల్ల జరుగలదని మేము ఆశిస్తూ మరి మాకు ఖచ్చితం కచ్చడం మీరు ఆ యొక్క ఏర్పాటు చేయాలని కోరుతున్నాం సోదర తెలంగాణ రాష్ట్రంలో అయితే మరి అక్కడ గవర్నమెంట్ మా మేధానికి ఒక ఎకరం ల్యాండ్ ఇవ్వడం జరిగింది ఎకరం ల్యాండ్ ఇచ్చి కూడా మరి కన్స్ట్రక్షన్ జరుపుకోవటానికి ఒక కోటి రూపాయలు మరి ఒక పండుగ కూడా వాళ్ళు ఈ మధ్యనే మరి ఇవ్వటం జరిగింది మరి కనీసం మాకు కూడా మా పిల్లలకి మేము అతి తక్కువ మంది మేధర్లు ఉన్నాం అందులో భాగంగా మాకు చేసుకోవడానికి మరి ఇలాంటి సభలు సమావేశాలు జరుపుకోవడానికి మా పిల్లలు నిరుపేద విద్యార్థులు చాలా మంది మరి ఉన్నారు వాళ్ళు చదువుకోవడానికి కానీ హాస్టల్ బతి వసతి మరి ఇలాంటి కార్యక్రమాలు మేము చేసుకోవడానికి రాజధాని ఏరియాలో తెలంగాణ మాదిరినే మీరు కూడా మా ఇందు దయ్యి మా మాకు ఒక ఎకరం ల్యాండు తర్వాత ఎంతో కంద మీకుండా కొంత పండు మేము ఆశిస్తున్నాం మాకు త్వరతగిన కనీసం ఈ గవర్నమెంట్ అయినా మా బాధలు ఆలకించి మాకు సరైన ఆశిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి